హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మార్నింగ్ నేను మా ఫ్రెండ్ జిఎన్ జ్యువెలర్కి వచ్చామండి. ఎవ్రీ మంత్ నేను స్కీమ్ కడుతున్నానండి. ఆ స్కీమ్ అమౌంట్ తగ్గట్టుగానే, అంటే నాకు లాస్ట్ మంత్తోని స్కీమ్ కంప్లీట్ అయిపోయింది. అంచేత ఆ అమౌంట్కి ఎంతైతే గోల్డ్ వస్తుందో అది తీసేసుకున్నామండి. అదంతా అయిపోయింది. నెక్స్ట్ మా ఫ్రెండ్ ఏమో వెండి రాఖీలు చూస్తానని అన్నారు. అలాగా ఆ వెండి రాఖీలు కూడా 350 రూపీస్ నుంచి ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అలాగే ఈరోజు ఆఫర్ పెట్టారు వీళ్ళు, 1 వీక్ అయింది శ్రావణ మాసం ఆఫర్లు పెట్టారటండి. అంటే మనం కట్టిన మనం కొనే బంగారం అమౌంట్ బట్టి ఆ గిఫ్ట్లు కూడా ఇస్తున్నారు. శారీ అంటే 10 నుంచి 17,000 20,000 వరకు ఏదైనా మనం ఒక కాయిన్ ఏం కొన్నా సరే, గోల్డ్ కాయిన్ ఏం కొన్నా శారీసు, అలాగే మన డిన్నర్ సెట్స్ ఏవో వాళ్ళు పెట్టారండి. ఇవన్నీను ఈ బాక్సులు ఇవంతానండి. అవి అమౌంట్ బట్టి వాళ్ళు గిఫ్ట్లు అవి ఇస్తున్నారు. ఆ తర్వాత మా ఫ్రెండు నేను అక్కడ రాఖీ కొనడం అంతా అయిపోయాక పక్కనే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ పెట్టారు, కొత్తగాను మళ్ళీ ఓపెన్ అయ్యిందండి సూర్యమహల్ జంక్షన్లో. సౌత్ ఇండియా షాపింగ్ మాల్కిను వచ్చాము. మా ఫ్రెండు వాళ్ళ ఆడపడుచులకి శారీస్ కోసం అని ఆమె నేను వచ్చామండి. ఆమె తీసుకుంటున్నారు. నేనేంటంటే ఇక్కడ 100 రూపీస్ శారీస్ ఏవో ఉన్నాయి డైలీ యూస్కి అని చెప్పేసి మామూలుగా చూశాను. అవి చిన్న నెట్లాగా ఉన్నది, చాలా బాగున్నాయి అవన్నీనండి. ఇక్కడంతా కేజీ లెక్కన అన్నీ అమ్ముతున్నారు. మొత్తం కేజీ 1200 అని, అంటే కేజీకి ఎన్ని శారీస్ తూగుతాయో అలా ఉన్నాయి. మంచి రీజనబుల్ ప్రైజెస్, చాలా బాగుంది. క్లాత్ వైజ్గా అన్నీ చూసాము. తను మా ఫ్రెండ్ 3 శారీస్ అవి తీసుకున్నారు. ఇక్కడ ఏంటంటే చాలా క్రౌడ్ ఉన్నదండి. అంత టైము మనం టైము ఎంచుకుని అంత టైం అయితే ఇక్కడ ఉండలేమండి. ఎందుకంటే పాపం జనాలు అందరికీ వాళ్ళకు కూడా మనము ఈ కొంచెం ఇది ఇవ్వాలి కదండి. అంచేత మేమేమో ఫాస్ట్ ఫాస్ట్గానే అన్నీ గబగబగా సెలెక్ట్ చేసేసి బయటకు వచ్చేసామండి.